అండ్ చాలామంది నన్ను కలకత్తా కేసు గురించి మాట్లాడట్లేదేంటి స్వాతి గారు, వీడియో చేయట్లేదేంటి, ఇలాంటివి ఏమైనా ఉంటే ఫస్ట్ మీరు వీడియో చేస్తారు కదా, రెస్పాండ్ అవుతారు కదా అని చెప్పి చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు అండ్ పాత వీడియోస్కి కమెంట్స్ పెడతా ఉన్నారు. యాక్చువల్లీ నాకు దీని గురించి నిజంగా మాట్లాడాలని లేదు, ఎందుకంటే నేను మాట్లాడినా మీ అందరికీ కూడా తెలుసు, మనం ఎంత బాధపడినా ఎంత అనుకున్నా పెద్ద చేంజెస్ ఏమీ రానంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే బయటకు వచ్చినవి ఒకటో రెండో, బయటకు రానివి కొన్ని వందలు ఉంటాయి. ఇలాంటివి దీనికి సొల్యూషన్ ఏంటో ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది తెలుసా, నాకు మనసులో ఏమనిపిస్తుంది అంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి, ఒకప్పుడు ఆడపిల్లలు పుట్టే చంపేయడము, పుట్టకూడదు అని కోరుకోవడము, కొడుకే పుట్టాలని కోరుకోవడము, ఇవన్నీ ఒకప్పుడు ఎందుకు చేసేవాళ్ళ అని చెప్పి మనందరం చాలా దీని గురించి ఆలోచిస్తా అనుకుంటా ఉంటాం కదా. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా, ఆడపిల్లని అంటే అప్పుడు డబ్బు గురించి ఆలోచించే వాళ్ళేమో, ఇప్పుడు దీని గురించి ఆలోచించే సిచ్యువేషన్స్ వచ్చేస్తుంది. ఏంటి అబ్బా, ఎందుకు ఎటు వెళ్ళిపోతుంది, ఏంటి ఇది ఇంత దారుణంగా తయారైపోయారని ఒకలాంటి బాధ భయము ఎక్కువైపోతుంది అనమాట. చూస్తున్న కొద్దీ ఎక్కువైపోతుంది. అందుకే చూడలేక, అది తట్టుకోలేక చూడబుద్ధి కూడా కావట్లేదు నాకు. అది ఇంతే తప్పించి నాకు ఎంత రియాక్ట్ అయ్యి నేను రెస్పాండ్ అయ్యి ఒక వీడియో చేసినా ఒక ఫుల్ వీడియో చేస్తా, దాని కింద మీరు కమెంట్స్ పెడతారు, కొన్ని రోజులు మళ్ళీ మాట్లాడుకుంటాము, నిర్భయ లాగా సేమ్ మళ్ళీ ఇదే అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి మనం ఉలిక్కి పడేలాగా ఒకటి బయటకు వస్తుంది, మనకి భయం వేస్తుంది, ఏదో ఒకటి తీసుకురావాలనుకుంటున్నాం. కానీ నేనైనా మీరైనా ఇంతకు మించి ఏమీ చేయలేకపోతున్నాం. ఏదో ఒక ఏదో అంటారు కదా, ఒక శక్తి, తెలియని శక్తి ఏదైనా వచ్చి ఇట్లా భూమి మీద చేస్తే బాగుండు, నిజంగానే సినిమాల్లో చూసినట్టు అలా ఉంటే బాగుండు, బాగుంటుందేమో అనిపిస్తుంది. బట్ హోప్ అలానే అవ్వాలని కోరుకుందాము.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మేమందరం కూడా చాలా బాగున్నాము. సో ప్రాజెక్ట్ ఎస్ఎస్ గురించి నేను వీడియో రిలీజ్ చేసిన తర్వాత నాకు వీడియోస్ షేర్ చేయడానికి అంటే ఎడిట్ చేయడానికి టైం కుదరలేదన్నమాట. లాస్ట్ ట్వంటీ డేస్ నేను కొంచెం వర్క్స్లో చాలా బిజీగా ఉండడం వల్ల నా హెల్త్ మీద నేను కేర్ తీసుకోవడం కూడా తగ్గించేశాను. అలా అయిపోయిందనమాట. చాలామంది అనుకోవచ్చు అన్ హెల్త్ కన్నా ఇంపార్టెంట్ ఏంటి అని చెప్పి. అవును నిజమే, బట్ నాకు టైం కుదరలేదు. సో ఇప్పుడైతే ఇది ప్రణామ్ హాస్పిటల్ అనమాట. జనరల్గా నాకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇంట్లో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే ఫస్ట్ ఆప్షన్ నేను ప్రణామ్ హాస్పిటల్లో చూసుకు చూయించుకుంటామన్నమాట. సో అలా నాకు ఐస్ యాక్చువల్గా ఒక వన్ మంత్ నుండి అనమాట పెయిన్తో స్టార్ట్ అయ్యి ఇలా వస్తుందనమాట. సో ఈ సెకండ్ ఐకి వచ్చింది. ఒక ఐ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ I తగ్గుతూ కొంచెం నిదానంగా తగ్గుతూ వస్తున్న తర్వాత లెఫ్ట్ I start అయిపోయింది. లెఫ్ట్ I start అయ్యి ఇప్పటికి నాకు వన్ వీక్ అయిపోయిందనమాట. సో పెయిన్ వచ్చి బాగా ఎర్రగా అయిపోవడము, కంటి లోపల నుంచి వాటర్ రావడము, మార్నింగ్ పొద్దున్నే లేచేటప్పుడు కళ్ళు క్లోజ్ తెరుచుకోవడానికి నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ప్రణాంలో చెక్ చేస్తే ఎమర్జెన్సీ వార్డులో చెక్ చేశారనమాట. చెక్ చేసి ఇది Stye అనుకుంటా, అండ్ కొంచెం అంటే నెగ్లెక్ట్ చేసి లేట్ చేయడం వల్ల అది హార్డ్ అయిపోయింది. సో దానివల్ల విజన్ అండ్ హీరింగ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, నరం నొప్పి వస్తుందని, నాకు నరం నొప్పి వస్తుందన్నమాట అంటున్నారు కాబట్టి అని చెప్పి చెప్పారు. సో కొంచెం భయం అనిపించింది అండ్ ఆప్థమాలజిస్ట్కి సజెస్ట్ చేశారనమాట. సో డాక్టర్ అగర్వాల్స్కి వెళ్ళమని చెప్పారు. బట్ నేను కొన్ని తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ వినింది ఏంటంటే అగర్వాల్స్ కన్నా వాసన్ ఐ కేర్లో బాగా చూస్తారు అని అంటే ఇంకా మదీనాగూడలో ఉన్న వాసన్ ఐ కేర్కి వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు యాక్చువల్గా టెన్షన్ ఏం లేదు, బట్ అందరూ అంటారు కదా సర్వేంద్రియానం నయనం ప్రధానం అని చెప్పి, బట్ నేను కొంచెం నెగ్లెక్ట్ చేసా, బట్ తగ్గిపోతుందనమాట. ఏమీ భయపడే అంత అయితే లేదు. బట్ చిన్నది వచ్చినా సరే కళ్ళకైనా అది ఏదైనా సరే నాకులాగైతే నెగ్లెక్ట్ చేయకండి. ఏదైనా హెల్త్ తర్వాతే ఏదైనా ఏ పనైనా. సో నేను కొంచెము హడావుడిగా ఉండడం వల్ల అండ్ నా తప్పు కూడా ఏంటంటే నేను అనుకున్నది ఏంటంటే వేడి చేసి కొంచెం వర్క్లో ఉండడం వల్ల నేను వాటర్ తాగట్లేదు, అండ్ ఫుడ్ సరిగ్గా తీసుకో తీసుకోవట్లేదు టైంకి, అండ్ టైంకి నిద్రపోవట్లేదు. నిద్రపోయినా ఏవో ఆలోచనలు, ఎన్నో టెన్షన్స్, స్ట్రెస్, స్క్రీన్ ఎక్కువ చూడడము, బయట డస్ట్లో టూ త్రీ మంత్స్ నుంచి సిమెంట్లో ఉండడము. సో ఇవన్నీ నా లైఫ్ స్టైల్కి చాలా డిఫరెంట్ అనమాట. ఇవన్నీ నేను ఇంతకుముందు ఎప్పుడు చేసినవి కాదు కాబట్టి సో నాకు ఇలా అయిందని నేను అనుకుంటా ఉన్నాను అనమాట. అండ్ ఫస్ట్ చెక్ చేశారు మొత్తం అంతా, లోపల ఇన్ఫెక్షన్ ఎంతవరకు ఉంది అదంతా చెక్ చేసి ఆ తర్వాత డాక్టర్ మెయిన్ డాక్టర్ దగ్గరికి వచ్చాను అనమాట. ఇక్కడ డాక్టర్ కూడా చెక్ చేస్తున్నారు అంతా. నా I lashes యాక్చువల్ చాలా చిన్నగా ఉంటాయి, డాక్టర్కి కొంచెం ఇబ్బంది అయింది. అండ్ ఒక కన్నేమో నాకు పెయిన్ వల్ల ఇట్లా లిడ్ టిల్ట్ మొత్తం లోపలికి చూస్తున్నారనమాట. అది నా వల్ల అవ్వలేదు, నేను బేర్ చేయలేకపోయాను పెయిన్. సో ఒక I check చేశారు అండ్ ఇంకొక ఐ కొంచెం సివియర్ ఉందని చెప్పి ఇంకా చెక్ చేయడం ఆపేసి ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారనమాట. అండ్ ఐ సైట్ మొత్తం అంతా చెక్ చేశారు. ఐ సైట్ అదంతా నార్మల్ ఉంది. అండ్ ఇంకొక వన్ వీక్ ట్రీట్మెంట్ అనమాట. చిన్నవాటికి డాక్టర్ చాలా ఓపికగా చాలా మంచిగా చూశారు. చిన్నవాటికి ట్రీట్మెంట్ చాలా పెద్దగా ఉంటుందని చెప్పారు. అండ్ కొన్ని యాంటీబయాటిక్స్ అవి, ట్యాబ్లెట్స్ అండ్ కొన్ని ఐ డ్రాప్స్, ఒక టూ ఐ డ్రాప్స్ అవి ఫోర్ టైమ్స్ ఒకటి, డేలో త్రీ టైమ్స్ ఒకటి. అండ్ I పైన స్వెల్లింగ్ అండ్ రెడ్నెస్ కొంచెం ఇచ్చింగ్ ఏమన్నా ఉంటే అది తగ్గడం కోసం ఒక ఆయింట్మెంట్.
ఇలా చాలా ట్యాబ్లెట్స్ అవన్నీ వచ్చినాయి అనమాట. తప్పదు వేసుకోవాలి ఇప్పుడు. నాకు ట్యాబ్లెట్స్కి ఏంటో పడదనమాట. ఒక్కోసారి వేసుకుంటున్నా, ఒక్కోసారి వేసుకోవటం లేదు, బట్ తగ్గుతుంది. సో మెయిన్ డాక్టర్ చెప్పింది ఏంటంటే వేడి కాపడం, సో అదే ఎక్కువగా పెట్టాలి అని చెప్పి, సో అదే చేస్తున్నా. హాస్పిటల్ నుంచి వచ్చిన రోజు వేడి కాపడం పెడుతున్నాను అనమాట.
అండ్ చాలా రోజులు అయిపోయింది, టూ వీక్స్ అయిపోయింది ఆ వీడియో పెట్టి, ఏమో గుర్తు కూడా లేదు అసలు. ఏదో ఏదైనా టైం ఉన్నప్పుడు ఒక షార్ట్ వీడియో అట్లా పోస్ట్ చేస్తున్నాను. సో యాక్చువల్గా ప్రాజెక్ట్ ఎస్ఎస్ ఓపెనింగ్ అయిపోయింది. అండ్ మీలో చాలామందికి నేను నిన్న పోస్ట్ చే నిన్న పోస్ట్ చేసిన షార్ట్ వీడియోతో సో అసలు అక్కడ ఏంటి అనేది కూడా చాలామంది గెస్ చేసి కామెంట్ చేస్తున్నారు. అండ్ చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా అసలు ఏంటి ప్రాజెక్ట్ ఎస్ఎస్ అనేది నేను రేపటి వీడియోలో రివీల్ చేసి అసలు ఏమనుకున్నా ఏం చేస్తున్నా అనేది ఖచ్చితంగా డెఫినెట్గా షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది నాకు అలా మెసేజ్ చేస్తూ ఉంటే ఇన్స్టాగ్రామ్లో నేను మళ్ళీ రిప్లై ఇవ్వగలిగినంత ఇస్తున్నాను, ఇవ్వకపోతే మళ్ళీ కోపం వస్తుంది చాలామందికి, ఏంటో చెప్పకుండా ఎందుకు షార్ట్స్ పోస్ట్ చేస్తున్నారని అడుగుతా ఉన్నారు. చెప్తా, డెఫినెట్గా చెప్తా, మీకు తప్ప ఎవరికి చెప్తాను. అండ్ ఎవరికి ఇంతవరకు నా మనసులో ఉన్న విషయము ఇంతవరకు నా మా పేరెంట్స్కి కానీ ఈవెన్ కావ్యకి హనీకి నాకు ఎంత క్లోజ్ అయినా ఎవ్వరికి తెలియని ఒక విషయం డెఫినెట్గా రేపటి ప్రాజెక్ట్ ఎస్ఎస్ రివీలింగ్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తాను. అది మీతో పాటే మా వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది అనమాట. ఇదొక అంటే ఇప్పుడు నన్ను ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఊరికే దమ్దమ్ చేస్తూ ఉంటారు, కానీ చెప్తాను నేను అప్పుడు చెప్తాను. అండ్ ప్రాజెక్ట్ ఎస్ఎస్ ఓపెనింగ్ అయిపోయింది. అండ్ ఇదిగో యాక్చువల్గా వన్ మంత్ ముందు నుంచి అంటే ఆగస్ట్ సెకండ్ థర్డ్ నుంచి అనుకుంటా ఐస్కి ఇలా స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ఈ ఐ ఇప్పుడు మీకు బాగా కనిపిస్తుంది, ఈ ఐ తగ్గడం స్టార్ట్ అయింది అనమాట. మా డాడీ ఫోన్ కళ్ళు ఇలా ఉండేసరికి వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ టెన్షన్ అయిందనమాట. సో మాట్లాడేస్తా. హలో మమ్మీ మళ్ళీ చేస్తా, వీడియోలో ఉన్నా. సో కళ్ళు, దీన్ని Stye అంటారు. ఎవరికి తెలుసో నాకు తెలీదు, చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ నాకైతే తెలీదు, నాకు వచ్చే వరకు నాకు తెలీదు. ఈ ఇయర్ స్టార్టింగ్లో జాన్యురీలో నాకు సెలవరీ గ్లాండ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఇంకొక ట్వంటీ డేస్లో అనగా ఇలా నాకు Stye వచ్చిందనమాట. సో ఇది దేనివల్ల వస్తుంది అని అంటే రీజన్స్ డాక్టర్ చెప్పింది డస్ట్ ఎలర్జీ అండ్ వేడి చేయడం బాగా, నిద్ర అండ్ ఐస్ బాగా స్ట్రెయిన్ అవ్వడము, దీనివల్ల ఇలాంటివి వస్తాయంట సిమ్టమ్స్. నేనైతే ఇంతవరకు గూగుల్ కూడా చేయలేదు, చెప్తున్నాను కదా, నా పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు నా బాధ చూడలేక వాళ్ళు గూగుల్ చేసి చెప్తే తప్ప నేనైతే ఆ ఇంట్రెస్ట్ కూడా నా మీద పెట్టలేదు.
సో బలవంతంగా వెళ్ళాను హాస్పిటల్కి. అది కూడా మా అమ్మ ఒట్టేసి వెళ్తావా లేదా హాస్పిటల్కి అంటే, యాక్చువల్గా నాకు చాలా పెయిన్ అవుతుంది అనమాట. ఈ I August second అట్లా స్టార్ట్ అయింది నాకు. పూజ టైము మా మమ్మీ వాళ్ళతోటి ఆ టైంలో కూడా నాకు బాగా ఈ నరం మొత్తం వాసి ఈ బ్యాక్ సైడ్ నుంచి చెవు వెనుక అట్లా బాగా నొప్పి వచ్చింది. నేనేదో వేడి పక్కేమో తగ్గిపోతుందిలే ఒక టెన్ టెన్ డేస్లో అట్లా కొబ్బరి నీళ్ళు అలా తాగితే అనుకున్నా. కానీ మీరు నమ్మరు, ఈ వన్ మంత్లో ఒక్క కొబ్బరి బొండం కూడా తాగలేదు నేను. నా మీద అంత నేను ఎంత అంటే ఎంత కేర్ తీసుకుంటానో అలా అయిపోయాను అనమాట. ఏం చెప్పలేను, ఇవన్నీ నేను మీకు చూస్తూ చూస్తుంటే అర్థమవుతుంది, ఇప్పుడు చెప్తుంటే ఏదో సోదిలాగా అనిపిస్తుంది. సో ఇప్పటికీ ఈ రోజు అనుకున్నా పొద్దున్నే లేవగానే ఈరోజు ఎలా అయినా కొబ్బరి బొండం తాగుదామని, మళ్ళీ నైట్ పడుకునేసరికి మళ్ళీ గుర్తొస్తుంది అరే కొబ్బరి బొండం తాగలేదు కదా అని చెప్పి. సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. అండ్ ఈ I start అయింది, ఇది ఒక వన్ వీక్ నుంచి స్టార్ట్ అయింది, వన్ వీక్ దాటిపోతుంది. స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఐ పెయిన్తో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత తర్వాత స్వెల్లింగ్ వచ్చేసి ఐలిడ్ మొత్తం ఇట్లా వాసిపోయి ఆ తర్వాత ఇలా పెద్దగా హార్డ్ అయిపోయింది అనమాట అది. సో అది హార్డ్ అవ్వడం అంటే లోపల పస్సు ఉంటుందంట, పస్సు వెనక బ్లడ్ కూడా క్లాట్ అవుతుందంట. అండ్ డాక్టర్ ఏం చెప్పారంటే వేడి కాపడం పెట్టుకోమని చెప్పారు. అది కూడా ఫ్రీక్వెంట్గా డేలో ఒక టెన్ టైమ్స్ ఈచ్ ఐకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పెట్టమన్నారు. నా కళ్ళేమో తట్టుకోవట్లేదు, నా బాడీయే సెన్సిటివ్ కదా, అంత వేడి నేను బేర్ చేయలేకపోతున్నాను అనమాట. ఆ వేడి పెడుతుంటేనే కరుగుతుంది, హార్డ్ అయిపోయింది కాబట్టి. ఇదేమో ఆల్రెడీ ఇది లేతగా ఉంది, ఇప్పుడిప్పుడే వచ్చింది కాబట్టి వేడి పెడుతుంటే నాకు ఇంకా పెయిన్ అవుతుంది బాగా. సో ఇలాంటిది ఇది అమెజాన్లో తీసుకుని, ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే పర్టికులర్గా నేను అమెజాన్లో తీసుకున్నవి ఎప్పుడు చూపించను, ఏదైనా యూజ్ అవుతుంది అనుకున్నవే తప్ప. ఐకి క్లాత్తో పెట్టుకోమన్నారు, బట్ నేను తిరుగుడికి రోజులో పదిసార్లు నేను క్లాత్ వద్దాగా హాట్ వాటర్లో పెట్టాలి అని అంటే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే అమెజాన్లో సెర్చ్ చేస్తే నాకు ఇది దొరికిందనమాట. జెల్ ప్యాడ్స్ ఇవన్నీ ఉన్నాయి కానీ అది మళ్ళీ మనము హాట్ వాటర్లో వేయడమో ఓవెన్లో పెట్టడమో పెట్టడం నాకెందుకో నచ్చలేదు. సో ఇందులో ఏంటంటే డైరెక్ట్ మనం హాట్ వాటర్ పోసేసుకొని కెటిల్ అట్లా ఉన్నా సరే. సో ఇది లిడ్, లీక్ ప్రూఫ్ లిడ్ ఉంది. సో దీనిలో మనము చక్కగా ఐస్ కిట్లా పెట్టుకోవచ్చు. దీనిలో మనం హాట్ అండ్ కోల్డ్ రెండు కూలింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో దీని లింక్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా హెల్ప్ అవుతుంది ఎప్పుడన్నా. అంటే ఓన్లీ ఐస్ కనే కాదు, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు హాట్ వాటర్ తోటి పెట్టుకోవచ్చు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, అండ్ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు క్రాంప్స్ అలా వచ్చి అలా ఉన్న వాళ్ళు స్టమక్ మీద పెట్టుకోవచ్చు, స్టమక్ కింద అట్లా మంచిగా యూజ్ అవుతుంది. అందుకే షేర్ చేస్తున్నా.
సో ఈ రెండు నేను అమెజాన్లో తీసుకున్నా. యాక్చువల్గా ఒక్కటి తీసుకోవడానికి లేదనమాట, మినిమం క్వాంటిటీ వచ్చేసి టూ ఉన్నాయి. సో టూ తీసుకున్నా అనమాట, ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పి. అండ్ ఒక దానిలో హాట్ వాటర్ ఫిల్ చేశాను, షార్ట్ వీడియోకి తీసాను అనమాట ముందే. ఎవరికైనా చాలా యూజ్ అవుతాయి అది. పెయిన్స్ ఉంటాయి కదా, నెక్ పెయిన్, సిస్టమ్ ముందు ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకి, అండ్ కొంతమందికి షోల్డర్ పెయిన్స్ ఉంటాయి, మోకాలు నొప్పులు ఉంటాయి, అండ్ బ్యాక్ పెయిన్స్ ఉంటాయి, స్టమక్ దగ్గర పీరియడ్స్ అట్లప్పుడు ఉన్నప్పుడు పెయిన్ అట్లా ఉంటాయి కదా, అవి అరికాళ్ళల్లో అరి పాదాల్లో కూడా ఇట్లా ఈ బ్యాగ్ తోటి హాట్ వాటర్ తోటి అట్లా పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను మీకు చూపిస్తున్నా. సో కెటిల్లో హాట్ వాటర్ పెట్టి నేను ఆ వాటర్ ఒక దానిలో పోసుకొని లిడ్ క్లోజ్ చేసేసి చక్కగా ఇట్లా పెడుతున్నా. అది యాక్చువల్లీ కెటిల్లో వెంటనే కదా హాట్ వాటర్, నా ఐ నా I bear చేయట్లేదు, ఏంటంటే చాలా సెన్సిటివ్ ఉంది. అండ్ ఒక ఐ ఏమో ఇప్పుడిప్పుడే వచ్చింది కదా, అది స్వెల్లింగ్ ఉండి రెడ్నెస్ ఉండి బాగానే నొప్పి వస్తుంది. అండ్ ఈ వేడి పెడుతుంటే ఇంకా పెయిన్ అవుతుంది అనమాట నాకు. నేను పెయిన్ అవుతున్నప్పుడల్లా అబ్బా ఆ అంటుంటే డుమ్గాడు వాడక్కడ అల్లాడిపోతా ఉన్నాడు, ఏదో అయిపోతుంది అని చెప్పి. వాటర్ కెపాసిటీ కూడా లోపలికి చాలానే పడతాయి, బట్ మనకు అవసరం ఇప్పుడు నడు బ్యాక్ పెయిన్ అనుకోండి, నెక్ పెయిన్ అనుకోండి, ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు. ఇక్కడ నేను ఐకే పెడుతున్నాను కాబట్టి ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం వాటరే పోసుకొని ఇలా ఫ్రీక్వెంట్గా డేలో టెన్ టైమ్స్ అలా పెట్టుకుంటున్నాను నేను.
అండ్ మీ అందరికీ చెప్పినట్టు ప్రాజెక్ట్ ఎస్ఎస్ గురించి ఇంతవరకు నా మనసులో ఉన్నది ఎవ్వరికీ చెప్పండి. రేపటి వీడియోలో మీతో పాటు నేను రివీల్ చేద్దాం అనుకుంటున్నా మీకు తెలిసేలాగా. సో అది నా మనసులో ఇప్పటి వరకు చెప్పాలి, ఇట్లా చెప్పాలని అనిపిస్తున్నా ఎవ్వరికి షేర్ చేయని ఒక చిన్న విషయం, చిన్నదే కానీ అది నాకు చాలా పెద్ద విషయం అనమాట. అండ్ ఇది ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.